ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా, అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అమావాస్య తిథి, పంచమి, అష్టమి, పౌర్ణమి తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు, బీజమంత్రాలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి కదండి. అలాగే మనం ఈరోజు ఏం తెలుసుకోబోతున్నాము అంటే, మనం ఎంతగానో ఎదురు చూసేటువంటి వారాహి అమ్మవారి నవరాత్రుల గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనకు ఆ వారాహి అమ్మవారి నవరాత్రులు ఈ సంవత్సరంలో 2024లో ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ఒకవేళ ప్రారంభమయ్యి నవరాత్రుల్ని మనం జరుపుకోవాలి అంటే నవరాత్రుల్లో మనం చేయాల్సిన పూజలు ఎలా ఉండాలి, దానికి నియమ నిబంధనలు ఏంటి, ఏ విధంగా పూజ చేస్తే మనకు ఎటువంటి ఫలితం అనేది కలుగుతుంది అనేది పూర్తి వివరాలతో ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, ఏ డౌటు లేకుండా పూర్తిగా మనకు తెలుస్తుంది. ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. వారాహి అమ్మవారి నవరాత్రులు ఈ సంవత్సరం ఈ నెలలో జూలై 6వ తేదీ నుంచి జూలై 15వ తేదీ వరకు నవరాత్రులు అనేటివి మనకు ప్రారంభమయ్యి 15వ తేదీ ముగుస్తాయండి. నవరాత్రులు జరుపుకోవాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు కూడా నవరాత్రులు స్టార్ట్ అయ్యే రోజు నుంచి ఉదయాన్నే తలస్నానం చేసి నిద్ర లేచిన వెంటనే ఇల్లులు అంతా కూడా శుభ్రంగా అంతా కడుక్కొని తర్వాత వచ్చి పూజ గదికి వచ్చేసిన తర్వాత మనం అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉన్నవాళ్ళు అమ్మవారి ఫోటో అనేది బాగా నీట్గా తుడిచేసుకొని పన్నీరు కొంచెం వేసి, లేదంటే జవ్వాది పౌడర్ కూడా మనం ఇంతకుముందు చెప్పుకో ఉన్నాం కదండి, జవ్వాది పౌడర్ కానీ పన్నీర్తో కానీ అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అమ్మవారికి చందనం, కుంకుమ, బొట్లతో చక్కగా అలంకరించుకోవాలి. అలాగే మనం దేవుడి గదిని అంతటినీ కూడా మనం చాలా శుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. అన్ని ఫోటోలు, అన్ని అమ్మవారి చిత్రపటాలు కూడా మనం దేవుడి పటాలన్నీ కూడా తుడుచుకొని ఒకసారి దేవుడి క్లీనింగ్ అనేది చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకు అమ్మవారి పూజకు కావలసిన వస్తువులన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఎర్ర ఒత్తులు, ఎర్ర అక్షింతలు, అలాగే పన్నీరు, జవ్వాది పౌడరు, పచ్చకర్పూరము, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పచ్చకర్పూరాన్ని కూడా మనం తెచ్చిపెట్టుకోవాలి. అన్నీ సిద్ధం ఉంచుకున్న తర్వాత ఏదైనా సరే అమ్మవారికి మనం పూలు అనేది తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం. పూలు అనేటివి ఏంటి అంటే మల్లెపూలు, సన్నజాజులు, ఎర్ర మందారాలు, ఎర్ర గులాబీ పూలు, ఎర్ర కస్తూరాలు, ఇలాంటివన్నీ కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పూలు అన్నమాట. ఈ పూలను కూడా మనం ఒక 2-3 రకాలు అనేది మీకు దొరికినవి, మీ ఇంట్లో ఉన్నవి, మీకు దగ్గరలో ఉన్నవి, లేదు మేము అన్నీ సేకరించుకొని తెచ్చుకోగలం అనుకున్న వాళ్ళు అన్నీ కూడా తెచ్చుకోవచ్చు. ఇలా తెచ్చుకున్న ఈ పూలతో అమ్మవారిని చక్కగా అలంకరించుకోవాలి. ఇప్పుడు మనం దీపం అనేది పెట్టుకోవాలండి. మాకు ఫోటో కానీ విగ్రహం కానీ లేదు కదండి అనుకున్న వాళ్ళు, తెచ్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయ్యే రోజే అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకోండి. లేదండి మేము అలా పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు మీరు అమ్మవారికంటూ సపరేట్గా నెయ్యి దీపం అనేది వెలిగించుకొని నెయ్యి దీపం వెలుగులోని అమ్మవారిని మనం చూసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా అమ్మవారికి ఒక దీపం అనేది పెట్టుకోండి. ఇలా దీపం పెట్టుకున్న తర్వాత నెయ్యి దీపం అనేది ఫస్ట్ మనం ఒక దీపం అనేది మనం దేవుడి గదిలో పెడతాం. ఆ దీపం కాకుండా సపరేట్గా అమ్మవారికి నెయ్యి దీపం ప్రమిదలు అనేది పెట్టుకోవాలి, మట్టి ప్రమిదలు. ఇలా పెట్టుకున్న దీపానికి మనం యాజ్ యూజువల్గా పూజ అనేది చేసుకుంటాం. అగరబత్తులు, అలాగే కర్పూర హారతి, అలాగే మీరు సాంబ్రాణి ధూపం కూడా ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు ప్రసాదాల విషయానికి వస్తే మీ ఇష్టం అండి. మనకు ఎన్నో రకాలు చేసుకోవాలి, ఒక 5-6 రకాలు పెట్టాలి అమ్మవారికి, ఆ పంచపక్ష పరమాన్నాలు పెట్టాలి, ఇవి ఏమీ అవసరం లేదు. మీ దగ్గర ఏదైతే ఉందో ప్రసాదంగా ఆ ప్రసాదం అనేది పెట్టి ఒక పానకం కానివ్వచ్చు, బెల్లం ముక్క కానివ్వచ్చు, ఎర్ర అరటి పళ్ళు, దానిమ్మ గింజలు, ఏదన్నా ఉడకబెట్టినటువంటి శనగ గింజలు, చిలగడ దుంపలు, ఇలాంటివి ఈ గడ్డ దుంపలుగా ఉన్నటివి ఏమైనా సరే అమ్మవారికి ప్రసాదంగా పెట్టి, ఇలా పెట్టిన తర్వాత మీరు అమ్మవారి అష్టోత్తర నామాలు ఉంటాయి. అమ్మవారి అష్టోత్తర నామాలు అనేటివి ఒక్కొక్కటిగా చదువుతూ అమ్మవారి ముందు ఒక తమలపాకు అనేది పెట్టుకొని ఆ తమలపాకు పైన కుంకుమ పూజ అనేది చేయాలి ఫ్రెండ్స్. ఆ కుంకుమ పూజ అనేది ఒక్కొక్క నామానికి మీరు కుంకుమ వేస్తూ మంత్రం అనేది జపిస్తూ చేసుకొని మీ సంకల్పం అనేది చెప్పుకోండి. ఫస్ట్ మీకు ఏదైనా జరగాలి, ఈ 9 నవరాత్రుల లోపు ఏదైనా జరగాలి, ఈ పని అనేది జరగాలి, మా అబ్బాయికి ఉద్యోగం అనేది రావాలి, మా అమ్మాయికి పెళ్ళి అనేది కుదరాలి, మాకు ఒక ఇంటి స్థలం అనేది కావాలి, మాకు రిజిస్ట్రేషన్ అనేది అవ్వాలి ఇంటి స్థలానికి, ఇలా ఏదైనా సరే మీకు సంకల్పం అనేది అనుకొని ఈ పూజ అనేది చెయ్యండి. ఇలా ఉదయంతో ఆ పూజ అనేది అయిపోతుంది. తర్వాత నమస్కారం చేసుకొని మీరు వెళ్ళిపోతారు. ఈ నాన్ వెజ్ అనేది ఈ 9 రోజులు మేము తినొచ్చా, ఇంట్లో వండొచ్చా అంటే మీరు పూజ చేస్తున్నారు, మీ వరకు
9 రోజులు ఒక దీక్షగా పాటించి అమ్మవారికి మీరు ఒక సంకల్పం అనేది చెప్పుకొని ఈ దీక్షను పూర్తి అవ్వాలి అంటే ఈ 9 రోజులు మీరు నాన్ వెజ్ అనేది తినొద్దు. అలాగే మీరు భార్యాభర్తల సంసార జీవితం అంటే ఈ 9 రోజులు కూడా మీరు నిష్టగా చేయండి ఫ్రెండ్స్.
మీరు ఆడవాళ్ళు చేసినా మగవాళ్ళు చేసినా దీక్ష అనేది ఈ 9 రోజులు మీరు కొంచెం నిష్టగా ఉండండి. ఇంకా ఇంట్లో నాన్ వెజ్ వండొచ్చా అంటే మీరు ఇంట్లో చేసి పెట్టండి, అంతేగాని మీరు వరకు తినొద్దు. ఇక అందరూ నిష్టగా ఉండాలంటే అందరితో మీకేం లేదండి. రోజు మీరు తలస్నానం చేసి ఇంతటితో ఉదయం పూజ పూర్తయిన తర్వాత సాయంత్రం మళ్ళీ అదే విధంగా అభిషేకము అనేది సాయంత్రం వేళ చెయ్యనక్కర్లేదు. మనం రోజుకు ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది. సాయంత్రం మామూలుగా మీరు మళ్ళీ అమ్మవారికి దీపం అనేది పెట్టుకొని అమ్మవారి మంత్రాలు నామాలు ఇవి చదువుతూ కుంకుమ పూజ ఏదో ఒకటి చేసి ఏదో ఒక ప్రసాదంగా మీరు అనేది పెట్టుకుంటూ ఉంటారు. ఇలా చేసి మీ సంకల్పం అనేది సాయంత్రం కూడా అమ్మవారికి చెప్పుకొని సాంబ్రాణి ధూపం అనేది మస్ట్ అండ్ షుడ్గా వేయండి. ఇదే విధంగా మీరు సాయంత్రం కూడా అమ్మవారికి సాంబ్రాణి ధూపం అనేది వేసి మీ సంకల్పం అనేది చెప్పుకొని అమ్మవారి నామాలు, అమ్మవారి అష్టోత్తర నామాలు ఇవన్నీ కూడా చెప్పుకొని పూజ అనేది చేసి కంప్లీట్ చేసుకోవచ్చు. రాత్రి మీరు కఠినంగా కింద పడుకోవాలా, మేము కఠిన దీక్ష పాటించాలంటే ఏమీ అక్కర్లేదు. మీరు శుద్ధంగా నీట్గా ఉన్నారు అంటే మీరు ఎక్కడైనా పడుకోవచ్చండి. మళ్ళీ ఉదయాన్నే లేచి తలస్నానం అనేది చేసి ఈ 9 రోజుల వరకు కొంచెం మీరు ఒక నిష్టతో, ఒక నియమ నిబంధనతో, ఒక సంకల్పం అనేది మీ మనసులో పెట్టుకొని ఏదైనా కోరిక అనుకొని ఈ నవరాత్రులు చేసినప్పుడు తప్పకుండా ఈ 9 రోజులు గడిచేలోపే మీ ఆశ, మీ కోరిక, మీరు కోరుకున్నటువంటిది తప్పకుండా తీరుస్తారండి. అమ్మవారు మనతో ఉన్నంత వరకు కూడా మనకు ఎటువంటి శత్రు భయం, భూ వివాదాలు, కోర్టు వివాదాలు ఇలాంటివన్నీ కూడా ఈ 9 రోజులు గడిచేసరికి అన్నీ ఒక కొలిక్ అనేది వచ్చి మీకు ఒక పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. ఏదన్నా ఇంట్లో మీకు చికాగ్గా ఉన్న, మనశ్శాంతి లేకపోయినా ఇలాంటి వారందరూ కూడా అమ్మవారి నవరాత్రులు అనేది జరుపుకోండి. తప్పకుండా మీ లైఫ్లో మంచి రిజల్ట్ అలాగే ఒక ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అమ్మవారి నవరాత్రులు 6వ తేదీ నుంచి జూలై 15వ తేదీ వరకు.
మీరు కోరిన కోరికలన్నీ నెరవేర్చుకోవాలి అంటే ఈ నవరాత్రులలో ఒక్క రోజైనా సరే ఈ విధంగా పూజ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏదైనా నాకు తెలిసినవి నేను చేసేటివి ఉంటే మరొక వీడియోలో మీతో షేర్ చేస్తాను. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.